Hi guys, welcome to our Lavanyalathas YouTube channel. Divya Bharathi భారత సినీ ఇండస్ట్రీలో ఓ సంచలనం.
చెప్పు.
చూపులతో కట్టిపడేసే సౌందర్యం, గ్లామర్ ఒలికించడానికి ఏమాత్రం వెనుకాడని తెగింపుతో దివ్యభారతి చాలా తక్కువ సమయంలోనే టాప్ హీరోయిన్ గా మారింది. ఆ రోజుల్లోనే రోజుకి 1 లక్ష రూపాయలు డిమాండ్ చేసి టాప్ హీరోల కంటే ఎక్కువ రెమ్యూనరేషన్ అందుకుంది. సినిమాల్లోకి వచ్చిన 3 ఏళ్లలో దాదాపు 22 సినిమాల్లో నటించింది. మరో 14 సినిమాలకు సైన్ చేసింది. సగానికి పైగా షూటింగ్స్ కూడా అయిపోయాయి. 19 ఏళ్ల వయసులో అనుమానాస్పద రీతిలో దివ్యభారతి చనిపోయింది. దివ్యభారతి ముంబైలో తన అపార్ట్మెంట్ లో 5వ అంతస్తు నుండి పడి చనిపోయింది. అయితే దివ్యభారతి ఆత్మహత్య చేసుకుందా లేదా ప్రమాదవశాత్తు చనిపోయిందా లేక హత్యకు గురైందా అనే విషయం ఈ 32 ఏళ్లుగా మిస్టరీగానే మిగిలిపోయింది. దివ్యభారతి చనిపోయే సమయానికి ఆమె హీరోయిన్ గా నటిస్తున్న 18 సినిమాలు సెట్స్ మీద ఉన్నాయి.
ఏం మాట్లాడుతున్నావురా?
తెలుగులో ప్రశాంత్ హీరోగా తెరకెక్కిన తొలిముద్దు మూవీ అప్పటికే దాదాపు 80% షూటింగ్ పూర్తి చేసుకుంది. దివ్యభారతి ఆకస్మిక మరణంతో ఆమె ప్లేస్ లో కొత్త హీరోయిన్ తీసుకుని తిరిగి షూటింగ్ చేయాల్సిన పరిస్థితి. కానీ బడ్జెట్ ఆ పరిస్థితికి సహకరించలేదు. దీంతో కాస్త దివ్యభారతిలో ఉండే రంభతో మిగిలిన పార్ట్ ని పూర్తి చేశాడు డైరెక్టర్ రుషేందర్ రెడ్డి. క్లైమాక్స్ కి ముందు దివ్యభారతి ప్లేస్ లో రంభ ఉండడం క్లియర్ గా గమనించవచ్చు. దివ్యభారతి కాదని తెలియకుండా ఉండేందుకు రంభని సైడ్ యాంగిల్స్ లో చూపిస్తూ నేరుగా ఫేస్ చూపించాల్సిన సీన్స్ కోసం పాత సీన్స్ ను వాడుతూ కవర్ చేసేందుకు చాలా ప్రయత్నించారు. రంభ అప్పటికే ఆ ఒక్కటి అడక్కు, ఏమండి ఆవిడొచ్చింది సినిమాలో నటించడం విశేషం. దివ్యభారతి నటించిన ఆఖరి తెలుగు సినిమాగా థియేటర్లోకి వచ్చింది తొలిముద్దు మూవీ. దివ్యభారతి చనిపోయిన తర్వాత షూట్ చేశామని, ఎలా షూట్ చేశామో తెలియాలంటే సినిమా చూడాలని ప్రచారం చేసింది చిత్ర యూనిట్. ఈ మార్కెటింగ్ స్ట్రాటజీ బాగా వర్కౌట్ కావడంతో తొలిముద్దు మూవీ కమర్షియల్ గా సక్సెస్ కూడా సాధించింది. దివ్యభారతి మరణంతో హిందీ సినిమా ఒక్కసారిగా షాక్ గురైంది. దివ్యభారతి హీరోయిన్ గా మొదలైన డజన్ సినిమాలు వేరే హీరోయిన్లతో పూర్తి చేయాల్సి వచ్చింది. అనిల్ కపూర్ లడ్లా సినిమాలో సగభాగం దివ్యభారతితో షూట్ చేశారు. అప్పటికే దివ్యభారతి ఫుటేజ్ అందుబాటులో ఉంది. ఆమె మరణంతో దివ్యభారతి ప్లేస్ లోకి శ్రీదేవి వచ్చింది. అప్పుడే ఇండస్ట్రీలోకి వస్తున్న రవీనా టాండన్ దివ్యభారతి మరణంతో చాలా లాభపడింది. దాదాపు దివ్యభారతి చేయాల్సిన మొహరా, దిల్వాలే సినిమాలో రవీనా హీరోయిన్ గా నటించింది. అలాగే కరిష్మా కపూర్, టబు, మమతా కులకర్ణి, జూహీ చావ్లా, మనీషా కొయిరాలా, కాజోల్, పూజా భట్ దివ్యభారతి ప్లేస్ లో నటించి సినిమాలు పూర్తి చేశారు. దాసరి నారాయణరావు దర్శకత్వంలో దివ్యభారతి ప్రధాన పాత్రలో చింతామణి మూవీ మొదలైంది. అయితే దివ్యభారతి హఠాత్ మరణంతో ఆ మూవీని ఆపేశారు దాసరి గారు. అలాగే హిందీలో కో దకం మూవీ కూడా పట్టాలెక్కకుండానే ఆగిపోయింది. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు.